U for queen, T for tiger, U for umbrella, V for van, W for ball, X for xylophone, Y for
నమస్తే సార్.
ఎట్లమ్మా ఇది వైఫైలోనా లేకుంటే?
Z for pizza.
అంతకింత మాకు
ఉన్ని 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 ఉన్ని
ఒక్కోసారి నెట్ ఉంటే యూట్యూబ్ కలుగుతాను.
నెట్ కనెక్షన్ ఉందా?
ఉంది. అసలు లేదు సార్, మా ఓన్ సార్.
మొబైల్లోంచి పెట్టుకుంటారా? పిల్లలు బాగా చూస్తూ ఉన్నారు అట్లే. బాగుందా? కరెక్ట్గా వచ్చింది. ఓకే, 30 గ్రాములు తక్కువే వచ్చింది, కానీ చిన్న చిన్న సైజు కొంచెం ఉన్నట్లున్నాయి. అదే అదే అట్లా. ఇది కొంచెం రిటర్న్ చేయండి అమ్మా. ఇది మొత్తం స్ప్రేది. ఇది గ్రేడింగ్లో మరీ 40 గ్రాములు చూసుకోండి అమ్మా గుడ్లు.
సరే,
మరీ సన్నగా వస్తే కన్నా మీరు రిటర్న్ చేయండి. సపరేట్ గ్రేడింగ్ చేసి సపరేట్ చేసేసేయండి అవి. ఎందుకంటే ఒకరికి పెద్ద గుడ్డు ఒకరికి చిన్న గుడ్డు పెట్టలేం కదా.
అవును సార్.
ఎంతమంది ఉన్నారు మీకు పిల్లలు?
ఇంకా రాలేదు సార్. ఈరోజు
సరే, ఎంతమంది ఉన్నారు టోటల్ స్ట్రెంగ్త్?
15 మంది సార్, 12 మంది, 13 మంది అలా.
అట్లా వస్తారా? 10 అట్లా అవుతుందా? 10 గంటలు అట్లా అవుతుందా?
అవుతుంది సార్. సంతూర్ పంపించండి.
టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారమ్మా? వీళ్ళు ఏమైనా డ్రాప్ అయిపోయారా?
అవును సార్, రావట్లేదు, ఊరు వెళ్ళాను.
ఊరు వెళ్ళారు, వస్తారు.
అవును సార్, అందుకనే ఇంకా అలా ఉంచాను. ఈ నెల చూసి ఒకవేళ వచ్చే నెల రాకపోతే తీసేస్తాను.
డ్రాప్ ఏం కాలేదు. ఇది టేక్ హోమ్ రేషన్. ఎంతమంది ఉన్నారు మీకు? Pregnant and lactating.
Pregnant 15 మంది సార్, లాక్టేటింగ్ 17 మంది సార్.
ఈ ఎగ్స్కు సపరేట్గా సిగ్నేచర్.
అవును అవును sir, eggs separate, milk separate sir. బియ్యం పప్పు ఆయిల్కి సపరేటు, మామూలు మళ్ళీ ఎగ్స్ మిల్క్ బాగా కిట్ సార్.
మొత్తం డిస్టిక్ అంతా ఇట్లే ఉందమ్మా.
అలాగే ఉంటుంది.
బుక్స్ ఇలాంటి బుక్సే కదా?
అలా యూనిఫామ్గానే ఉంటుంది.
అదే. ఏం ప్యాకెట్స్, మిల్క్ ప్యాకెట్స్ ఎట్లా వస్తున్నాయి మీకు?
ఎట్లా సార్?
టెట్రానా? లీటర్ ప్యాకెట్లా?
అవును సార్, లేటర్ సార్.
ఇప్పుడు మనం 2.5 ఇవ్వాలి కదా,
ఫస్ట్ వన్ బాటిల్ తెచ్చుకుంటారు సార్.
హాఫ్ ఇచ్చేసి ఇస్తారా?
అవును సార్. సెకండ్
మీ కందిపప్పు అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది సార్.
డేట్లు
ఈ నెల వచ్చింది సార్. కందిపప్పు
మీకు ఎగ్స్ తేడా ఉన్నాయమ్మా.
ఒక 12 ఇప్పుడు ఒక అమ్మాయికి ఇచ్చాను సార్, ఇప్పుడే వచ్చింది.
ఎన్ని ఇచ్చారు?
12 గుడ్లు ఇచ్చాను.
12, 20 ఇంటే ఇబ్బంది ఏం లేదు.
400 తేడా.
400 అంటే అండి ఈ పెన్సిల్
400 చూడు పో అమ్మా ఒకసారి.
మీరు సూపర్వైజర్ ఒకసారి.
చేసింది అడగండి, చూసారు.
సార్, శనివారం ఒక్కరోజే 470 గుడ్లు పంచింది సార్.
శనివారం అంటే ఇంకా టీహెచ్ఆర్ 15th start చేసి ఉంటారులే, ఈరోజు 17th కదా, ఇచ్చిండొచ్చులే.
అవును అవును సార్, ఇచ్చాను, ఇదిగోండి సార్.
అవి ఎంటర్ చేయలేదా ఇంకా మీరు?
పెన్సిల్తో చేశాను సార్.
ఇచ్చారులే, స్టార్ట్ చేశారు టీచర్, స్టార్ట్ చేశారు. మిల్క్
Sir, milk 4 litres.
సరిపోయిందా?
87 మంది అండి.
దాల్ దాల్ సరిపోయింది సార్.
ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ 32 మంది.
ఆయిల్ కూడా సార్, ఆయిల్ కూడా.
ఏం కలర్ ఉన్నాయి ఇప్పుడు? గ్రీన్. మీరు ఫోన్లు ఏ పని చేయట్లేదమ్మా, కొంచెం మీరు ఫోన్ పనిచేసే నెంబర్లు పెట్టుకోవాలి. ఇది పని చేయడం లే, ఇది పని చేయడం లే
కలిసే వాళ్ళు ఒక నెంబర్.
అండి. రోహిత్ వర్మ వాళ్ళ పేరెంట్ అండి. నేను విజయప్రతాప్ రెడ్డి అండి, foodcommission చైర్మన్ మాట్లాడుతున్నాను. నమస్తే అండి. బాగున్నానండి, బాగున్నారా? ఎట్లుందండి సెంటర్లో మీ పిల్లలకు బాగానే ఉందా? టేక్ హోమ్ రేషన్ అంతా ఇస్తున్నారా? మంచిగా చూసుకుంటున్నారా? పిలిచి అన్నీ ఇస్తారండి టయానికి? దాదాపు మీకు 25 eggs per month, 2.5 litre milk ఇవన్నీ వస్తున్నాయి కదండి. మీరు హ్యాపీనేనా ఇక్కడ ఉండడం వల్ల పిల్లలు? మీ 3 ఇయర్స్ నిండినాక ఇక్కడికే పంపించండి. ఒక 1 ఇయర్ పంపించండి, బాగుంటే కంటిన్యూ చేయండి, లేదంటే కాన్వెంట్లో చేర్చుకోండి. ఎందుకంటే అండి బాగా మంచిగా అన్ని విధాలా కూడా ప్రభుత్వం సహకరిస్తూ అన్ని వసతులు కల్పిస్తూ ఉంది. ప్రైవేట్ స్కూల్స్కు పంపించడం వల్ల ఆడ ఊరికే డబ్బులు చాలా పెద్ద డబ్బులు అవుతాయి. ఏదో మనకు అట్లీస్ట్ మీ సాటిస్ఫాక్షన్గా ఒక 2 ఇయర్స్ ఉన్న తర్వాత పంపిస్తే మనకి ఇక్కడ బాగా లేకుంటే ఓకే, బాగుంటే మీ కంటిన్యూ చేయండి. మంచిగా చూసుకుంటున్నారు ఈవిడ. అండి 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 నేను దాదాపు 60 మంది 70 మంది టేక్ హోమ్ రేషన్లో మీ నెంబరు దొరికింది నాకు. వాటిలో ర్యాండమ్గా ఒక నెంబర్ తీస్తాం, మీరు తగిలారు నాకు. Very good, very good, very good. Subrahmanyam గారు కదా? ఓకేనండి, ఆల్ the best అండి. పిల్లలు బాగా చదివేయండి. వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. బాగుందమ్మా, బాగా చెప్తున్నారు పేరెంట్ మీ గురించి. Very good, all the best. బాగా చూసుకోవాలి.
ఏ అలా stand
మీకు టీవీ లేదమ్మా?
Good morning లేదు sir. Good morning sir, good morning చెప్పండి.
మీకు అందరికి చాక్లెట్స్ ఓకేనా?
Thanks చెప్పండి అమ్మా సార్.
ఓకే.
కూర్చోండి సార్.
16 మంది అమ్మా?
16 మంది మేడం సార్.
అదేలేండి, బాగా పంపిస్తారు పిల్లలను.
పంపిస్తున్నారు సార్.
ఆయమ్మ ఎక్కడమ్మా?
ఇక్కడే సార్, లోకల్, ఇద్దరు లోకలే సార్.
ఆహా,
సార్ రమా సార్ గుడ్ మార్నింగ్.
ఇక్కడ దగ్గర దగ్గరేనమ్మా అంతా పిల్లలు? తొడుకొని వస్తారా మీరు పోయి?
తీసుకొస్తా సార్.
కొంతమంది డైరెక్ట్ వదిలేస్తారు.
అవును సార్.
ఆహా,
కొంతమంది వాళ్ళ పేరెంట్స్ వదులుతారు, కొంతమంది వాళ్ళ కన్వీనియంట్ చూసుకుని చేస్తాను.
బాగుంది మీ అటెండెన్స్. మా కొంచెం నమ్మకంగా ఉండాలన్నమాట.
Thank you sir. అలాగే సార్.
ఇప్పుడు దసరాకు ముందు అంతా బాగా ఆబ్సెంట్ అయ్యారు, ఆబ్సెంట్ అవుతారు.
ఓకే సార్. సెలవు సార్.
దసరా తర్వాత కూడా కొద్దిగా ఒక 2-3 రోజులు అబ్నార్మల్గా ఉంటుంది, అట్లా ఉంది అనమాట. మేము ఒక్కొక్క సెంటర్లో చూస్తే దసరాకు ఫుల్గా ఉంటారు, దసరా 6వ తేదీ ఫుల్గా ఉంటారు, 4వ తేదీ ఫుల్గా ఉంటారు. అది మాకు కొంచెం నమ్మకం ఏర్పడుతుంది. అలాంటివి ఎంతమంది టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారు?
నాకు 40 plus 20 plus 22 42 members sir.
42.
పిహెచ్ఆర్కి pregnant lactating 11 members.
ఎంత ఇచ్చారు మీరు ఇప్పటికి?
నేను అందరికీ ఫస్ట్ టైం అందరికీ ఇచ్చేసాను.
సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేశారా?
ఇంకా ఇవాళ స్టార్ట్ చేస్తాను సార్. నిన్న సండే వచ్చింది.
ఆహా. Lactating and pregnant
pregnant ఏమో 6 members sir, lactating 5 members.
5 members. పిల్లలు ఇక్కడికి రావడానికి ఇష్టపడతా ఉన్నారా పేరెంట్స్?
ఇష్టపడతారు
ఇక్కడి నుంచి మనకు పక్కనే స్కూల్ కదా, ఈ మన 6 years తర్వాత అక్కడ ఫస్ట్ క్లాస్ జాయిన్ చేస్తారా?
సార్. పంపిస్తారు సార్. మా సంవత్సరం సంవత్సరం 3 members 4 members అలా పంపిస్తాను.
3-4 వెళ్తారు. ఈ ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ ఈ స్టూడెంట్స్ 3 years below.
అవును సార్.
ఏమైంది, సరిపోయిందా?
సార్ సరిపోయింది కానీ ఎగ్ మాత్రం రేట్ తక్కువ ఉంది సార్, 1490 ఉంది. ఒకటేమో 1500.
అయ్యా
సార్
మన రైస్ వీళ్ళకి కూడా సన్నబియ్యం ఇవ్వాలండి చెప్తున్నాం.
స్టాక్ అయితే నా దగ్గర ఉంది
దేం గారు,
Yes sir.
సార్,
మనకు అంగన్వాడీ సెంటర్స్ కూడా సన్నబియ్యం ఇవ్వండి,
ఇస్తే బాగుంటుంది సార్. ఎస్ సార్.
1 kg
ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
అవును సార్, అవును సార్, అవును సార్. ఎస్.
చూస్తాను సార్.
చెప్పాం, పైకి లెటర్ పెట్టాం Commissioner గారికి,
1 kg 500.
అలాగే.
నిన్న డిఎం గారితో ఢిల్లీ రావు సార్తో కూడా చెప్పా, ఈ కొంచెం క్వాంటిటీ పెద్దగా ఉండదు, వాళ్ళకు కూడా సన్నబియ్యం ఇస్తే బాగుంటుంది అని చెప్తున్నాం.
Okay sir. Yes, definite.
టేక్ హోమ్ రేషన్లో 3 kilos packet వస్తుంది కదా, ఆహా, అవి ఏమైనా సన్నబియ్యమా?
నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లేదు సార్, లేదు సార్.
అవి కూడా అవి
ఢిల్లీలో సార్తో కూడా నేను కూడా తమకు చెప్పాను.
చెప్పండి. నేను ఆల్రెడీ నిన్న ఢిల్లీరావు సార్తో మాట్లాడాను, చెప్పాను చాలా మైనర్ ఉంది, పెద్దగా ఏం లేదు నెంబరు,
Yes sir. Yes sir. అవును సార్.
చాక్లెట్ ఇవే
ఇంత క్వాంటిటీలో అని చెప్పేసి బాగుంటుంది అని చెప్పి చెప్పాం.
అవును, చాలా బాగుంది. ఎస్.
ఏమి ఎగ్ సైజ్ ఒకసారి చూసుకోండి అమ్మా. సూపర్వైజర్ ఎవరు? ఈ సెంటర్ సూపర్వైజర్ అమ్మా. అమ్మా కొంచెం ఎగ్స్ గ్రేడింగ్ చేయండి, సన్న సన్న ఎగ్స్ పక్కన పెట్టి మార్చుకోండి, చెప్పండి వాళ్ళకు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మాకు చెప్పండి, మేము ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడతాం, ఎగ్ సప్లయర్స్తో మేము మాట్లాడతాం. వాళ్ళు ఏంటంటే అక్కడక్కడ సన్న సన్న గుడ్లు పెడతారు, పెట్టి ఇస్తారనమాట. మనం ఒక పిల్లాడికి 60 గ్రాముల గుడ్డు, ఒక పిల్లాడికి 35 గ్రాముల గుడ్డు ఇవ్వలేం కదా. కాబట్టి మొరార్లెస్ 45 నుంచి 55 మధ్యలో ఉండాలి. మనకు 50 గ్రామ్స్ ఉండాలి ఒక గుడ్డు, అది 45 to 55 మధ్యలో ఉంటే బాగుంటుంది. మరీ 40 గ్రాములు, 38 గ్రాములు, 36 గ్రాములు ఉంటే బాగుండదు. అది ఒకసారి చూసుకోండి అమ్మా. వెరీ గుడ్ అమ్మా. మీ పిల్లలు ఉన్నారా? లేరా? బాగానే ఉంటుంది ఎక్కడ? బాగానే ఉంటుందా?